ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో మీకు ఈరోజండి గురుపూర్ణిమ అండి. అందుకని ఈ గురుపూర్ణిమ యొక్క విశిష్టతను ప్రత్యేకంగా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే ఆషాఢ శుద్ధ పూర్ణిమ, కొంతమంది దీన్ని వ్యాస పూర్ణిమను కూడా అంటారండి. వ్యాస పూర్ణిమ అంటే ఏంటనమాట, వ్యాసుడి పుట్టినరోజును కూడా కొంతమంది చెబుతుంటారు. సరే, ఏదో విధంగా వ్యాసుడిని స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన రాసిన గ్రంథాలు మహాభారతం రాశాడండి, భాగవతం రాశాడండి, ఆ సంస్కృతంలో అయినా వేద విభాగం చేశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. అటువంటి మహానుభావాన్ని స్మరించుకోవాలి కాబట్టి ఈ ఆషాఢ పూర్ణిమ నాడు ఆయనకు ఒకసారి నమస్కారం చేసుకొని ఆయన్ని సంస్మరించుకొని ఈరోజండి. ఇంకా రెండోది గురుపూర్ణిమ ఎందుకన్నారంటేనండి, మనకు గురువులు కొంతమంది ఉంటారండి ప్రతివాడికి. అంటే గురువు అంటేనండి నా ఉద్దేశం ఏదో మనం డబ్బు ఇచ్చి చదువుకొని స్కూల్లో కానీ ఇంటర్లో కానీ ఏదో డబ్బులు ఇచ్చి ట్యూషన్ పెట్టుకుని వాళ్ళు గురువులు కాదండి. వాళ్ళు కాకుండా ఎలిమెంటరీ స్కూల్లోనో హై స్కూల్లోనో ఒక్కొక్కడు మన మనసుకు హత్తుకొని, అంటే ఆయన ఉపాధ్యాయుడిగా ఉన్నా కూడా మంచి చెడ్డలు చేస్తున్న ఆయన ఇట్లా ఉండాలిరా ఇట్లా ఉండాలిరా అంటే మనం ఆకట్టుకొని మనం అడిగిన చదువుతో పాటు ఇతర సందేహాలు కూడా తీరుస్తూ మన జీవితానికి మార్గదర్శకంగా ఉండేవాళ్ళు. ఇలా కళాశాలలో కావచ్చు, బయట ఏదైనా ఒక కావ్యాలు చదువుకున్నప్పుడు కావచ్చు, ఒకళ్ళిద్దరు ఉంటారు, లేదా బంధువులు కావచ్చు, వాళ్ళు గురుస్థానంలో ఉంటారండి ఒక్కొక్కళ్ళు. అటువంటి వాళ్ళని మనం గురువు ఏంటి వాళ్ళని మనం గురువుగా భావించి వాళ్ళు ఈరోజు గురుపూర్ణిమ నాడు అటువంటి గురువులు ఒకళ్ళు ఇద్దరు ఉంటే, అలా కాదు కొంతమంది మంత్రోపదేశం చేసిన వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళు నీ గురువులే. ఇటువంటి వాళ్ళని నీకు సమీపంలో ఉంటే, దగ్గరలో ఉంటే వెళ్ళి సత్కరించుకొని ఒకసారి, సత్కారం అంటే ఏం బట్టలు ఏమక్కర్లేదండి, రెండు పళ్ళు చేతిలో పెడితే చాలండి గురువు సంతోషపడతాడు. కాళ్ళకు దండం పెడితే చాలండి గురువు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసేది చాలా స్వల్పం ఆ నమస్కారం, కానీ అతను ఇచ్చే ఆశీర్వాదం నీకు ఎంతో భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అందుకే గురువు కోపం తెప్పించకూడదండి మనం చేసే పనుల వలన. భగవంతుడు కోపం వచ్చినా పర్వాలేదు, కానీ గురువుకు కానీ కోపం వచ్చినట్టయితే దాని నుంచి ఎవరు తప్పించలేటండి. అది ఆయన ఏమనకాల అది నీకు భవిష్యత్తుకు ఆటంకం అయిపోతుంది. ఇది చాలా మందికి తెలియనటువంటి విషయం అండి. ఇంకా ఒక శాస్త్రంలో మన పెద్దవాళ్ళు చెప్తారు, గురోర్ అనుగ్రహేణైవ పుమాన్ పూర్ణ ప్రజాయతే. నువ్వు ఎన్ని పుస్తకాలు చదువుకున్నా, ఎన్ని శాస్త్రాలు చదివినా, పరీక్షలకు వెళ్ళినా నీకు పరిపూర్ణ కాదుటాడు. నీ గురువు ఆశీర్వచనం వలన, నీ గురువు అనుగ్రహం వలన నాయనా పర్వాలేదురా బాగా నువ్వు అభివృద్ధిలోకి వస్తావని ఒక ఆశీర్వచనం చేస్తే ఆ గురువు అనుగ్రహం వల్ల వాళ్ళకి అతనికి ఆ పరిపూర్తి అవుతుంది అని పెద్దలు చెప్తుంటారండి. అటువంటి గురువును మన వాళ్ళు ఏం చెప్పారంటే దైవస్థానం ఇచ్చారండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, Acharya Devo Bhava అన్నారండి. ముగ్గురికి ఇచ్చారు. ఏమండి ఏ మిగిలిన వాళ్ళేం భార్యాదేవోభవ, పుత్రదేవో, వీళ్ళందరికీ దైవస్థానం ఎందుకు ఇవ్వలేదంటే ఒక కారణం చెప్పారండి పెద్దవాళ్ళు. ఈ ముగ్గురు మనకి ప్రతిఫలం లేకుండా ప్రేమిస్తారటండి. మన సామెత కూడా ఉందండి, తల్లి ఎప్పుడు పొట్ట చూస్తున్నాను, అయ్యో మా అబ్బాయి వాళ్ళ అన్నం కడుపునాడు తిన్నాడా లేదా, భార్య ఏమో అంటే అందరూ అలా అన్నారని నేను, భార్య కూడా ఎంతో ప్రేమతో ఉన్నవాళ్ళు, పిల్లలు ప్రేమతో ఉన్నవాళ్ళు ఉన్నారండి. అంటే సామెత చెబుతున్నాను, ఇది అదో సామెత. అందుకని తల్లి ఏం చేస్తుందిట, ఈ పిల్లవాడు వాడు ఇచ్చాడా లేదా, వాడు నాకు మంచి చీర పెట్టాడా, గౌరవం, ఇవన్నీ చూడదండి. వాడు బాగుండాలని కోరుకుంటుంది తల్లి కానీ తండ్రి కానీ. అలాగే గురువు కూడా ప్రతిఫలం ఆశించకుండా వీడు నా శిష్యుడు, ఇతను అభివృద్ధిలోకి రావాలి, అతని కోరిక ఏంటండి, ఇతను నా శిష్యుడు చెప్పుకుంటే చాలండి. మనకు విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం రాస్తా అంటా అంటే చల్లపల్లి వెంకటశాస్త్రి గారు ఆయన గురువు, ఆయన గురించి అంటాడు, అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదు అస్మాదృశాభోగం అన్నాడు. ఆ నన్నయ్య పట్టుకు తిక్కనకు కూడా లేదా నాకున్న అదృష్టం అన్నాడు. ఏమిటి అదృష్టం అంటే చెళ్ళపిళ్ళ వెంకటస్వామి శిష్యుడు అని అంటాడు. ఆ చెళ్ళపిళ్ళ వెంకటస్వామి గారు శిష్యుడు అనే అదృష్టం నన్నయ్య భట్టుకు ఏమి చమత్కారం అవచ్చు, కానీ ఆ గురువు మీద ఎంత గౌరవం, ఎంత వ్యక్తి అలా గౌరవంగా భావించాడండి. బలా ఇందాక చదువుకున్నాను, బలా ఆయన శిష్యుణ్ణి అని సగర్వంగా చెప్పుకునేటువంటి శిష్యులు ఇవాళ మన సారస్వతంలో ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళకి ఆ శక్తి, ఆ పట్టుదల ఎక్కడంటే గురుస్మరణ వల్ల వస్తుందండి. మీకు ఏదైనా పరీక్షలో కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి గురువు, అందుకే మనం ఏదైనా ప్రారంభించాడు ఓం శ్రీ గురుభ్యో నమః అని మొదలెడతాం మన ప్రవచనం గదికి. ఎందుకని ఊరికి ఆ మాట అంటాం కాదండి, ఆ గురువు అప్పుడు నీకు కనిపించాలి, నీ ఏ గురువు అయితే ఉన్నాడో అతను నీకు కనిపించాలి. అప్పుడు నువ్వు చేసే పని ప్రతి నీకు ఏదైనా మర్చిపోయినా సరే ఒకసారి గురువుని స్మరించు, అది నీకు గుర్తొస్తుంది. గురువు బతుకుండొచ్చు, బతుకుండకపోవచ్చు కూడా, లేకపోయినా స్మరించాలి గురువును నీ జీవిత పర్యంతం కూడా అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అటువంటి ఈ ఆషాఢ పౌర్ణమిని ఇంకొక విషయం మీకు మనవి చేస్తానండి. ఇవాళ మనం టీచర్స్ డే చేసుకుంటున్నామండి, ఎప్పుడో సెప్టెంబర్ 5 ఇది కాదండి మన సంప్రదాయం. ఈ పౌర్ణమి నాడే టీచర్స్ డే చేయాలి. ఎప్పటికైనా ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ఆలోచించండి. టీచర్స్ డే సెప్టెంబర్ ఆయన పుట్టినరోజు అయితే అవ్వచ్చు, పుట్టినరోజు చేసుకోండి, అంతేగాని గురు పౌర్ణమి నాడు ఏ వ్యాస పౌర్ణమితో ఈ రోజున ఉపాధ్యాయులను గౌరవించడం అనేది మన సంప్రదాయం. కాబట్టి దీన్ని మరొకసారి మన పెద్దవాళ్ళందరూ ఆలోచించి ఈ టీచర్స్ డే అనే ఫంక్షన్ని మన భారతదేశంలో ఉన్న కనీసం గురు పౌర్ణమి నాడు చేస్తే గురువులను, అందరికంటే పెద్ద గురువు అయినటువంటి వ్యాసుణ్ణి మనం అందరం కూడా గౌరవించిన వాళ్ళం అవుతామని చెప్పి మనవి చేస్తూ స్వస్తి.